అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే లో బడ్జెట్లో ఒక ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. అది కూడా రెంట్స్కి ఇచ్చుకున్నా సరే సుమారుగా పదివేలు దాకా రెంట్స్ అయితే వస్తాయండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో ఇరవై రెండు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. మొత్తంగా నూట డెబ్బై గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో గొల్లపూడి తర్వాత రాయనపాడు దగ్గర నల్లగుంటలో ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చింది. ఇంటి ముందు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై నాలుగు, లోతు నలభై ఐదు అయితే వస్తుందండి. మొత్తంగా నూట డెబ్బై గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్నారనమాట, రెండు పోర్షన్ లాగా. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ వెంటనే చూసి తీసుకోండి. బ్యాంక్ ఆక్షన్ గడువు అనేది రేపు ఈఎండి అమౌంట్ కట్టాలండి. ఎల్లుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.